నమస్తే, ఇది ఒక చిన్న వీడియో అండి. మొన్న ఒక వ్యూవరు మరియు నాకు తెలిసిన వాళ్ళు వంకీ గాజుల డిజైన్స్ సేకరించి పెట్టమని అడిగారు. చూడండి, ఇవి చాలా అందంగా ఉంటాయి, చాలామంది ఇష్టపడతారు. వెరైటీగా చాలా గాజులు చేయించుకోవాలి అని అనుకునే వాళ్ళకి ఈ వెరైటీస్ ఆఫ్ డిజైన్స్ నచ్చుతాయన్నమాట. ఇవి కూడా సేమ్ వెయిట్లో చేయించుకుంటూ ఉంటారు. కాకపోతే మనకి కొంచెం థిక్నెస్ పెంచుకోవాలంటే ఇంకొక 1 గ్రాము 2 గ్రాములు బంగారం పెట్టడమేనండి. ఈ గాజులకున్న ప్రత్యేకత ఏంటి అంటే, ఇవి మధ్యలో వేసుకొని అటు ఇటు ప్లెయిన్ గాజులు కానీ రాళ్ల గాజులు కానీ వేసుకుంటే చేతికి చాలా నిండుగా ఉంటాయి. అండ్ ఇవి వంకి తిరిగి ఉంటాయి కాబట్టి స్పేస్ కూడా మనం చేతులు వేసుకున్నప్పుడు స్పేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేస్తుంది. రౌండ్ వాటికన్నా కూడా ఇది ఒక వెరైటీగా కనపడుతుంది, ఒక ప్యాటర్న్. ఇవి చూడండి, డబల్ చేతతో చేయించుకున్నారు. ఇవి ఒక్క గాజు 2 గాజులు వేసుకున్నా కూడా చేతికి చాలా నిండుగా ఉంటుంది. మీరు గమనించండి ఎవరైనా వేసుకున్నా కూడా. ఫస్ట్ పిక్చర్లోది కడా మోడల్లోనే వంకి తిరిగిన గాజులు అనమాట. ఇవైతే కొంచెం సాలిడ్గా మనకి 15 గ్రామ్స్ నుంచి ఒక్కొక్క గాజు 18 గ్రామ్స్ వరకు పడుతుంది. నార్త్ సైడ్ కూడా ఈ బ్యాంగిల్స్ బాగా చేయించుకుంటారు, వంకి తిరిగిన గాజులు. సెకండ్ చూడండి ఎలా డిజైన్ చేశారు. జస్ట్ ప్లెయిన్ డిజైన్ని మధ్యలో ఒక వంకి గాజు వేసి అటు ఇటు ప్లెయిన్ గాజులు వేసుకున్నారు. చూడండి, ఈ డిజైన్స్ కూడా మనకి వెనకటి నుంచి ఉన్నాయి. అండ్ ఇప్పుడు కూడా సేమ్ డిజైన్స్ మళ్ళీ నడుస్తూనే ఉన్నాయి. సెకండ్ అయితే కొంచెం ఓల్డ్ మోడలు, చాలా సాలిడ్గా చేశారు. ఒక్కొక్క గాజు 15 గ్రాములు అనమాట. చూడండి, ఇక్కడ ఇదొక వెరైటీ డిజైన్, చిన్న చిన్న మార్పులతో ఉన్నాయి. అన్నీ ఒకేలాగా కనపడుతున్నాయి కానీ చిన్న మార్పులు ఉన్నాయి, గమనించండి. ఫస్ట్ పిక్చర్లోది చెన్నై నుంచి నా ఫ్రెండ్ పంపించారు. అవి వాళ్ళు ఎక్కువ బంగారం పెట్టి చేయించుకుంటూ ఉంటారు, ఎక్కువ శాతం మంది. వాళ్ళు సాలిడ్గా ఒక్కొక్క గాజు 18 గ్రాములు పెట్టి చేయించుకున్నారు. చూడండి, సెకండ్ కూడా మీకు డిజైన్ చాలా అందంగా ఉంది. ఫస్ట్ పిక్చర్లోది ఎక్కువ నార్త్ ఇండియా, బెంగాల్ వాళ్ళ చేతులకి ఇలా డిజైన్స్ చూసుంటాము. ఇది లేటెస్ట్గా చేయించుకున్న మోడలే. సెకండ్ పిక్చర్లో కూడా రెగ్యులర్ డిజైను, బట్ చాలా కాలం నుంచి చేయించుకుంటూ ఉన్నారు. ఇవి కొంచెం లైట్ వెయిట్లో చేసినవి అనమాట. మనకి 10 గ్రామ్స్లో ఇలాంటి 2 లేయర్స్ ప్యాటర్న్ వస్తుంది.
ఫస్ట్ పిక్చర్లో చూడండి, మధ్యలో వంకి బ్యాంగిల్ పెట్టేసి అటు ఇటు సన్న బ్యాంగిల్ మోడల్ పెట్టి అలా ఒక సింగిల్ బ్యాంగిల్ లాగా చేసేసారనమాట. ఇవి వచ్చేసేసి మనకి 20 గ్రామ్ పడుతుందండి ఈచ్ బ్యాంగిల్. 18 నుంచి 20 లోపు చేయించుకోవచ్చు. సెకండ్ది కొంచెం మోడర్న్గా, అంటే డైమండ్స్ అండ్ వైట్ స్టోన్స్తో ఇలా ఈ ప్యాటర్న్లో ఎలా ఉంటాయి ఫ్యాన్సీ మోడల్స్ అనే దానికోసం. ఇది చూడండి, పెద్ద బ్యాంగిల్ని వంకీ బ్యాంగిల్ లాగా చేయించుకుంటే ఇది 20+ ఉంటుందండి. ఒక్కొక్క బ్యాంగిలే మనకి 20-25 వరకు పడుతుంది. హెవీగా చేయించుకుంటారు ఇలాంటి మోడల్ అయితే. ఇంకా మనం కొంచెం వెడల్పు తగ్గించుకుంటే ఇంక మనకు బంగారం తగ్గుతుంది. ఈ రెండు కూడా న్యూ డిజైన్సే చూడండి. అటు ఇటు రాళ్ల గాజులు ఆల్రెడీ అవి సెట్ చేసినవేనండి, విడివిడిగా రాళ్ల గాజులు రావు. జస్ట్ ఒక బిగ్ బ్యాంగిల్ లాగా పేరు చేశారు. మన దగ్గర నార్మల్ రాళ్ల గాజులు కానీ వేరే ఉన్నా మనం ఇలా సెట్ చేసుకోవచ్చు. సెకండ్ కూడా సింగిల్ బ్యాంగిల్ అలా సెట్ చేశారు. ఈ డిజైన్స్ కూడా మీరందరూ చూసే ఉంటారు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. Thank you.